ఒక్క నిమిషం. నా పేరు డాక్టర్ శివరాజ్, పశు వైద్యాధికారి, మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఈరోజు ఉదయాన్నే తుప్పుడ రాము ఒక్క నిమిషం. నా పేరు డాక్టర్ శివరాజ్, పశు వైద్యాధికారి, మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఈరోజు ఉదయాన్నే తుప్పుడ రాములు అనే రైతును రైతు నాకు కాల్ చేయడం జరిగింది. వాళ్ళ వారి యొక్క జెర్సీ ఆవుకి యాక్సిడెంట్ జరగడం వల్ల నా దగ్గరకు తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ రూమెన్ కా రూమెన్ కాంటెంట్స్ కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి దీనికి ల్యాబ్ రూమెనాటమీ చేసి ఇప్పుడే సర్జరీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రైతుకు కూడా ఆ, మేము అన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఈ జాగ్రత్తలతో పాటు రోజు మా దగ్గరికి తీసుకొచ్చి ఇంజెక్షన్స్ ఇప్పించుకోవడము, అన్నీ చేసుకోవడం వల్ల ఆవు మాత్రం బాగవుతుందని చెప్తున్నాము. Thank you.
మిడ్జిల్ రైతుని ఇప్పుడు రాములు నా పేరు. మక్కలు రోడ్డు మీద పోసిండ్రు చంద్రబాబు ఇంటికాడ. కల్వేటర్ రోడ్డు మీద ఉన్నది. ఇంకా కుక్కలు వాళ్ళ పాటలకి వెళ్ళి వచ్చి కుక్కలు వచ్చి ఎద్దుకు ఆగినాయి.
కుక్కలు ఇంట్లోకి వెళ్ళి వచ్చినాయి.
ఎద్దు పోయి వచ్చినప్పుడు ఆవు పోయి కల్వేటర్ మీద తగిలింది.
కట్టుబెట్ట రాలేదు.
కల్వేటర్ మీదకి వెళ్ళి కడుపుకోట బయటకు వచ్చింది. డాక్టర్ అందుబాటులో ఉన్నాడు కాబట్టి డాక్టర్ తోటి ఆపరేషన్ చేయించుకున్నా.
అందుబాటులో డాక్టర్ ఉన్నాడు, ఆపరేషన్ చేయించిన.
కుక్కలు రాలేదు, కట్టుబెట్ట రాలేదు, మక్కలు రాలేదే.
వాళ్ళది.
ఎడ్ల బండి ఇంత బుడపోలు కొట్టుకొని వస్తున్నాడు రోడ్డు పొట్టి. మక్క మక్కలు ఉన్నాయి తో తోవల వాళ్ళ ఇంట్లో కుక్కలు ఉన్నాయి. దాన్ని చూసి ఆవులు బెదిరి అలా కల్టివేటర్ రోడ్డు మీద నడిచిపెట్టినారు. దాని మీద పోయి పడ్డది, పేగులు బయటకు వచ్చినాయి. ఇక్కడ డాక్టర్ అందుబాటులో ఉన్నాడు, ఆపరేషన్ చేసిండు. అది చూపించుకున్నాం. ఇప్పుడు దానికి చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఆవుకు నష్టపరిహారం జరగాలి. అది అది చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
హాస్పిటల్లో మందులు లేవు. రో రోడ్డు మీద ఇన్సిడెంట్ అయింది. మక్కలు పోసిరు. మక్కలు పోసి వాళ్ళ మక్కలు వాళ్ళవే, కుక్కలు వాళ్ళవే, ఇవి నేగన్లు వాళ్ళవే. రోడ్డు ఆక్రమించుకున్నారు మొత్తం పైన. ఇవి పోతుంటే ఎడ్లకు తగిలినది. కల్వెటర్ మీద పడి ఆవుకు దెబ్బ తగిలిన ఇన్సూరెన్స్ అయింది. డా దవాఖాన ఉంది సార్ ఉండు కానీ దవాఖానలో మందులు లేవు. అవి కావాలని కోరుతున్నాను.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండల కేంద్రంలో ఉదయం రైతు తుప్పడ రాములు ఎడ్ల బండి వేసుకొని రోడ్డుపై వెళ్తున్న సందర్భంలో బుడ్డపో బుడ్డపోలు బండి వేసుకొని వెళ్ళిపోతున్నాడు.
డబ్బులు బండి.
తీసుకుపోవడంలో రోడ్డు రోడ్డు మధ్యలో మొత్తం మక్కలు అవి పోసేసి రోడ్డును ఆక్రమించడం జరిగింది.
మక్కలు ఉన్నాయి
దాని దాని పక్కన కొంచెం దారి ఉంటే దారి ప్రక్కన ఎడ్ల బండి తీసుకోపోవడం వలన ఎవరైతే ఆ బుడ ఈ మక్కలు పోసిరో వాళ్ళ ఇంట్లో కుక్కలు ఉండడం వల్ల కుక్కలను ఎలాంటి అంటే కట్టేయకపోవడం వల్ల కుక్కలు వచ్చి ఎడ్ల బండి ఎడ్ల బండికి పోతున్న ఆవుల మీద దాడి చేయడం వల్ల ఆవు ఒక పైకి ఒరిగి పక్కనే ఉన్న కల్వేటర్ అంటే ఇది నాగన్లు నాగన్లకు సంబంధించిన ఎవరైతే ఆ బుడ్డ అదే మక్కలు పోసిరో వాళ్ళదే నాగన్లు ఉండడం వలన నాగన్లు ఉండడం పైన ఆవు పడడం వల్ల మొత్తం ఆవుకు ఇంజూరీ అయ్యి పేగులు మొత్తం బయటికి రావడం జరిగింది.
వాళ్ళు మక్కలు పోసిరు వాళ్ళు
ఉదయం అంటే మన మిడ్జిల్ వెటర్నరీ హాస్పిటల్ దగ్గరలోనే ఇన్సిడెంట్ జరిగింది. సకాలంలో డాక్టర్ శివకాంత్ స్పందించి ఆవుకు మరమ్మతులు చేయించి ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మిడ్జిల్ రైతుల్లో మండలంలో ఉండే రైతులకు ఎవరికి మందులు సరైన మందులు లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. పశువులను ఆదుకొని పశువులకు సరైన మందులు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వాలు స్పందించి డాక్టర్లకు కూడా సహకారంలో మందులు ఇస్తే వాళ్ళు కూడా ఇలాంటి ఏమైనా ఇన్సిడెంట్లు అయినా ఇక ముందు జరగబోయేటివైనా జరిగేటివైనా ఏదైనా దాంట్లో సకాలంలో చర్యలు తీసుకొని పశువులను కాపాడతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రెండు గంటల సేపు ఆపేసిన.
రెండు గంటల ఇప్పటికి అది లోపల కావాల్సిన సేమ్ బయటికి నడిచి మాది మొత్తం అసలు తోలు దాని పొర్రతో సహా
పేగులు బయటికి వెళ్ళి సారు సర్జరీ లోపల పొర వేస్తుంది కుట్లు, ఇంకా బయట దానికి వేయలే.
అది దాటింది తెలుసా పాటకి.
కుక్కలు మనుషులు కరసానికి వచ్చినా కుక్కల దొరికేటాలకు పోయి న్యాయాలు బయట పెట్టింది రోడ్డు మీద. దాంట్లో ఏదో పడ్డది బండి కట్టుకుని
లేవన్నా ఫస్టే లేకపోతే నా లేకపోతే నాలుగు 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 గంటల మళ్ళీ
మూడోసారి పోవట.
పని పడుతుంది అన్ని చేపలు ఉన్నాయి కానీ
తిరుగుతాను, అన్ని షాపులు తిరుగుతాను. లేనంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ దొరకనే
ఇది బతకదా బతకదా తెలియదు. ఇంకా సార్ అయితే ప్రయత్నం చేస్తున్నాడు. అరక పోయేది ఇప్పుడు పని చేయద్దు ఇంకా.
నైట్ సీజన్ ఇది.
పని పోయే మోసం ఇప్పుడు. ఇదే సక్కన ఇడికి వచ్చినాం తొమ్మిదిన్నరకు వచ్చింది.
రెండు గంటల
తొమ్మిదిన్నర నుంచి పది గంటకి అనుకో లెక్క కింద.
దీనికి దెబ్బ తాకి ఎనిమిది గంటల తాకింది దీనికి దెబ్బ.
పదకొండున్నర అంటే గంటన్నర సేపు అయిపోతుంది దాని కింద ఆవులు.
గ్లౌజులు ఇంకోటి తీసుకురా సాగర్, లోపల గ్లౌజులు ఉన్నాయి, గ్లౌజులు అయితే.
ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్.
Sir సరే
Sir good morning sir. Sir ఒకసారి ఇక్కడ మాట్లాడండి సార్. సార్.
సరే అన్న, మంచిగా ఆడతా ఇట్లా.
మరి మన పని సాయంత్రం మళ్ళీ లేపు మళ్ళీ వాన పెడతావా నొప్పులు
నేను ఇసుతాను రాదు గాలిన కడుపు పూర టైట్గా అయింది.
ఈ పసడా కాకంట్రా, పసడా కనకడ
నన్ను పట్టుకో. నువ్వు
నేను పోలే, పిల్లలు తొలిసి అన్నమని తొలిసి ఆనే రావచ్చు రాడికి రాలేడికి. సరే సార్.
అది అదే మక్కలని
ఇది ఏం అది అతకపోతుంది.
అట్లా సార్
ఇది వేసేసి అది ఒక్కటి ఉంటే చాలు. కొంచెం దగ్గర వచ్చినా మంచిగా ఉంటుంది.
పని చెప్పి
ఏం పని చేస్తున్నా అన్న?
డబ్బులు పోయాలని కానీ పని ఇస్తుంది.
పని ఏం పని చేస్తున్నా? లేకపోతే ఏం పని ఏం లేదు. దాన్ని నాకు కొంచెం ఉన్నది. నేను పోతుంది పెద్ద ఉత్తనే సెంటర్లో పోతాను, ఇంటికే పోతామని పోతున్నాను.
ఎట్లా బెదిరి కింద పడదా? ఇట్లా రాజు ఇది బెదిరి కింద పడదా ఇట్లా?
బెదిరిగా మక్కలు వాళ్ళవే, కుక్కలు వాళ్ళవే.
కుక్కలే కుక్కలు వచ్చినాయి.
రోడ్డు మీద పోసి మొత్తం
దీంట్లో పెట్టేసి
అందులో పెట్టు. సూతు పాటు వత్తు సత్యం.
విద్యుత్ క్రాస్ వచ్చి నరసింహ విద్యుత్ క్రాస్
రన్నింగ్ రన్నింగ్.
కేసు అవుతుంది అని వాడు పిక్క పిల్లగాడు ఏం కాదు, కేసు అవుతుంది అని చేసిండు అతను.
దగ్గర
దగ్గర పడుతున్నా.
జంగ్యా వాడు కేసు అవుతుంది తిక్క పిల్లగాడు.
సిజర్స్ చేతిలో పట్టుకో. ముందర తీసుకో. ఇప్పుడే గుంజకు పట్టుకోండి.
పైసలే అనుకోను.
ఇగో తిరుపతి, అక్కడి నుంచి ఇక్కడ ఒత్తుపట్టు. అవును, జరసేపు ఒక పది నిమిషాలు.
లాంగ్ వీడియో మొత్తం.
అక్కడి నుంచి ఇక్కడ ఒత్తుపట్టు. గంత పట్టుకో అంతే.
అది కేసు అది చేస్తే అయిపోతుంది. నిజంగా రమేష్ అన్న కొడుకులో గుద్దబాల్చాను లసనడి పొలం చేస్తారు. సో మన దానికి వెళ్ళి పోతారు, మళ్ళీ మన దగ్గరికి రివర్స్ అవుతారు. మన దానికి వెళ్ళి పోయి కూడా డాక్టర్ కొడుకులో కొడుకు నిజంగానా? రోడ్డు నరసింహ రోడ్డు ఇడవద్దు కాక కల్వేటర్ ఎప్పుడైనా
మొత్తం గుంజకు దానికెళ్ళి
నువ్వు అందరూ ఇడు.
ఇట్లా ఇవతల ఇది పట్టుకో.
లేప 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 దా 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 దా.
లేట్ అయింది అది.
పాలు
దూరం కట్టి
ఏముంది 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 ఒక నిమిషం.
మళ్ళీ కుట్లు కదా సార్ పాలు
దున్ని సార్.
కుట్లు అంతే.
అది కుట్లు కాదు, అది గుత్తగా కుట్లు మొత్తం ఇచ్చుకోపోతే
పాలు లేవు, దూడ దూడకు లేవు, పెద్ద
చిన్నగా ఉందా పెద్ద?
ఏదో ఒకటి ఏం కాదు, అతను పోతున్నాం నువ్వు చెప్పినావు నాకు
రెండు నెలలు మేత మేసినా పది నెలలు కాదు, సంవత్సరం నుంచి ఎద్దులు
మేత మేస్తుంది కానీ
ఏంటి
వీకనికి రాదు, పీకుతాయి కరెక్ట్ కానీ ఇబ్బంది అవుతుంది దానికి లేదు.
ఎడవదు రెండు మూడు రోజులు. నేను శాతం అయితే నేను సన్నగా
అది కాదు, ఇట్లా కట్ చేసి
చిన్నగా
ఎక్కుతున్నా ఉండాలి కానీ అది దూరాన్ని తెలియదు.
ఇట్లా ఇక్కడ ఇంకో ఇక్కడ లాస్ట్ ఇక్కడ.
సిజర్స్ ఇది కొత్తది, అదొద్దు, అలాంటిదేనా సేమా?
ఇదే సేమ్.
దొబ్బేసి
కష్టం ఇంకన్నీ అందుకని.
మెల్లగా జాగ్రత్త. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సిజర్స్.
పట్టుకోరా.
ఇది ఇంతవరకు మనం కట్ చేసింది, ఎక్స్ట్రా కట్ చేసినాం కదా, ఇది వూండ్.
ఫస్ట్ అది ఆ ఓలు
మనం కట్ చేసింది ఇప్పుడు అయింది.
మళ్ళీ దానికి ఎట్లా వేయాలి, ఇట్లా వేయాలి, అంతే అంతే.
ఉమ్. ఇట్లా ఇప్పుడు సార్.
కుల్ల కుల్ల కాడ పడుతుంది
ఉమ్. బాగానే.
పడుతుంది ఎండకు పడుతుంది.
ఆ, ఇప్పుడు ఇప్పుడే జర ఇప్పుడు జర నొప్పి లేస్తుంది.
దగ్గర ఒక్కరు ఒక్కరు.
ఇప్పుడు నొప్పి లేస్తుంది చూడు.
ఇది వద్దు.